నదిలో నీళ్ళు అయితే తలలో వేసుకుని.
చూసారు కదా, మనకైతే లోపల ఫోన్ అలౌడ్ లేదు. ఇక్కడైతే రాముని పాదాలు ఉన్నాయన్నమాట. మీకు నైట్ రామ మందిర్ దగ్గర అయితే వ్యూ అయితే ఎలా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. గుడ్ మార్నింగ్ గాయ్స్, అందరు బాగున్నారు కదా? అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అయితే రామ మందిర్ దర్శనానికి అయితే వెళ్తున్నాను అనమాట. దర్శనం చేసుకోవడానికి అయితే ముందైతే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి, జై శ్రీరామ్ అని కామెంట్ అయితే ఒకటి పెట్టండి. అన్ని దగ్గరలో అయితే మంకీస్ అయితే ఉంటాయి, రేరు. చూసారు కదా, ప్రతి ఒక్క ఏరియాలో నేను స్టేషన్ దగ్గర దిగిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను. ఇటు సైడ్ వెళ్తే నది, ఇటు సైడ్ వెళ్తే మనకి రామ మందిర్ అయితే వస్తుంది అనమాట. మనం ముందు నది దగ్గరికి అయితే వెళ్ళాలి, నది దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఎక్కడి నుంచి అయితే నదికి వెళ్తున్నాం అనమాట, సరయూ నదికి. ఈ టమటమాలో అయితే ఎక్కిపోయాము, బ్యాటరీ రిక్షా అనమాట. ఫైనల్గా మనమైతే నది దగ్గరికి వచ్చామన్నమాట. చూసారు కదా నది లొకేషన్ ఇదేనే. నది లొకేషన్ ఎలా ఉందో ఇదే అనమాట సరయూ నది. మనం బోటింగ్ చేయాలంటే ఆ బోటింగ్ మనం చేయొచ్చు. నది అనమాట ఎక్కువ లోతు లేదు, ఎందుకంటే ఎండిపోయింది అనమాట నది. చూసారు కదా బ్యాక్ సైడ్ నది చాలా ఎండిపోయింది, నీరు లేదు. అందుకే అందరూ స్నానాలు అయితే చూడు ఎంత చక్కగా అటు నుంచి అటు దాటి వెళ్ళి వచ్చేస్తున్నారు అనమాట. చూసారు కదా వాళ్ళ మధ్యలో స్నానం చేస్తున్నారు. నేనైతే స్నానం చేసి వచ్చాను అనమాట. నదిలో అయితే స్నానం చేయలేదనమాట, కొంచెం ఎలర్జీ ఉంది. మళ్ళీ నా స్నానం చేసామనుకో నదిలో మళ్ళీ కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు. అయితే కొంచెం నదిలో నీళ్ళు అయితే తలలో వేసుకొని వెళ్ళిపోదాం. ఇదే అనమాట దర్శనం అనుకో. చూసారు కదా మంకీ నీరు తాగుతుంది. నేనైతే నదికి ఫోర్ హండ్రెడ్ మీటర్స్, తర్వాత స్టేషన్కి వన్ కిలోమీటరు, మందిర్కి సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో అయితే నేనైతే రూమ్ తీసుకున్నాను అనమాట. అందుకే అన్ని దగ్గరలో అయితే దగ్గర దగ్గరే, నాకు ఫస్ట్ తెలియదు కాబట్టి నేనైతే వచ్చాను అనమాట. లవర్ లేచి అయితే నేనైతే ఏం తాగలేదు, ఏం తినలేదు.
చూద్దాం ఎక్కడ వేరే దగ్గర ఏదైనా తిందాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాయ్ తాగుతున్నాను అనమాట. చాయ్ తాగేసి అయితే మనం బయలుదేరిపోదాం. ఇప్పుడు నేను హనుమాన్ గడి వెళ్తున్నాను. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు సరియు ఘాట్కి, ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. చాలా చాలా రస్తాలు ఉన్నాయి. మనం నేను ఎందుకంటే నేను ఇప్పుడు నడుచుకుని వెళ్తున్నానంటే ఇటు సైడ్ నా రూమ్ ఉందన్నమాట. మళ్ళీ మనం చూసి రూమ్ చూసి మర్చిపోయామనుకో ఇబ్బంది అవుతుంది. మనం హనుమాన్ గడికి ఇటు నుంచి మనం స్టేషన్ మనమైతే ఇటు నుండి వచ్చామన్నమాట. మనం ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు, అదే ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. రెండు రస్తాలు ఉన్నాయన్నమాట హనుమాన్ గడికి. మనం ఎటు నుంచి వెళ్ళినా హనుమాన్ గడి అయితే మనకి మనం చేరుకుంటాం. అయితే నేనైతే ఈ రస్తా అయితే ఎంచుకున్నాను అనమాట. ఈ రస్తా నుంచి వెళ్దాం. మనకి నైట్ అతను టెంపో తెచ్చాడు కదా, అతను అతనైతే నాకు చెప్పాడు ఈ రస్తా నువ్వు తిన్నకి వెళ్ళిపోతే రామ మందిర్ అయితే వచ్చేస్తుంది అన్నాడు. అంతగా తెలియకపోతే మీరు జీపే ఆన్ చేసుకోండి, ఆరామ్సే వెళ్తూ ఉండండి. ఎలా వెళ్ళినా మీరు రామ మందిర్కి అయితే చేరుకుంటారు అనమాట. నా వీడియో చూసి నాలా వచ్చేయండి, ఎందుకంటే నేను చెప్పేది అనమాట నేను వెళ్ళేటట్టు. అందుకే నా రూమ్ నుంచి నేను ఎలా వెళ్తున్నా అది చెప్తున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో మీకైతే క్లియర్గా అయితే మీకు చెప్తాను, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎక్కడి నుంచి లేదు, ఎక్కడ ఉండాలి. ప్రజెంట్ అయితే నేనైతే నా రూమ్ నుంచి అనమాట వెళ్తున్నాను అనమాట. నా రూమ్ నుంచి ఎంత దగ్గరే దగ్గరే, అందుకే నేను వీధి వీధుల్లో సందు సందుల్లో వెళ్తున్నాను. ఎందుకంటే లొకేషన్ పెడితే ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు. జనాలు చూశారు కదా, మనమైతే హనుమాన్ గడి అయితే వచ్చామన్నమాట. చూసారు కదా జనాలు ఎంత జనాలు ఉన్నారు, ఎంత రష్ ఉందో. గాయస్ ఇప్పుడైతే చెప్పులు అయితే ఉంచుతాం అనమాట. చెప్పులు ఉంచేసి ఇప్పుడు ప్రసాదం తీసుకుని అయితే లోపలికి వెళ్దాం. లైన్ అయితే ఎక్కువ లేదు, చూసారు కదా అక్కడ ఆ లైన్లో అనమాట కొద్దిగా ఉంది, అయినప్పుడు కూడా చాలా జనాలు ఉన్నారు. చూద్దాం ఎంత టైం పడుతుంది ఇక్కడ దర్శనం. లైన్లో లైన్లోకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు లైన్లో నుంచి వెళ్తున్నాం లైన్లో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫైనల్ అయితే దర్శనం అయిపోయింది. మీకు అదే కొద్దిగా అయితే చూపిస్తాను చూడండి.
హనుమాన్ గడి అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం హనుమాన్ గడి చూశారు కదా, ఇక్కడ ఇక్కడ నుంచి అనమాట సీదా ఈ రస్తాలో మనం సీదా వెళ్ళిపో సీదా ఈ రస్తాలో వెళ్ళిపోతే మనకు అనమాట రామ మందిరం అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. మనం నడుచుకొని వెళ్ళొచ్చు. ఇగో బస్సులు కూడా ఉన్నాయి, బస్సులు కూడా వెళ్ళొచ్చు అనమాట. మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, ఇగో వెనక పక్క వాళ్ళు కూడా ఈరోజే వచ్చారంట. ఫైనల్గా అయితే వచ్చేసామన్నమాట. చూసారు కదా, మనం వెళ్ళాల్సిన రస్తా ఇదేనమాట. లైన్ నుంచి మనం వెళ్తున్నాం ఇప్పుడు ముందుకి. ముందు అయితే అందరూ బ్యాగ్స్ అన్ని పట్టుకుని వెళ్తున్నారు. అయితే ముందు అయితే లోకర్స్ ఉన్నాయేమో, మనం లోకల్లో అయితే అన్నీ జమ ఇచ్చేసి అనమాట మనం వెళ్ళిపోవాలి. నేను నేను ఎంతవరకు మీకు చూపించగలను అంతవరకు అయితే చూపిస్తాను మీకు, దాని తర్వాత చూద్దాం. హాయ్ గాయ్స్, ఇక్కడైతే మీకు చూపిస్తాను చూడండి, కొత్తగా కడుతున్నారు ఇది. మనం బ్యాగ్స్ అయితే చెకింగ్ అవుతున్నాయి అక్కడ. బ్యాగ్స్ చెకింగ్ చేసి అనమాట ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్తున్నాం. మరి ఎక్కడ జమ వస్తారో తెలియదు. బ్యాగ్ అయితే చెకింగ్ అయిపోయింది అనమాట అక్కడ. మనం ఇప్పుడు బ్యాగ్ అరు షూ అయితే మనం ఇక్కడ లోకర్లో పెట్టేసి అయితే లోపలికి వెళ్ళాలి. చూద్దాం లోకర్ ఎక్కడ ఉందో. ఎక్కడైతే మనం జూతా అయితే ఇక్కడ మనం జమ ఇవ్వాలి. అక్కడైతే జూతా ఎలవలేదనమాట, అదే వీడియో ఎలవలేదు. అయితే అక్కడ నుంచి అయితే వీడియో అక్కడ నుండి వచ్చి అనమాట ఇక్కడ వీడియో చేస్తున్నాను. మనకైతే ఇక్కడ అయితే లాకర్ సిస్టమ్ ఉందన్నమాట. ఇక్కడైతే మనం బ్యాగ్ వండుకోవచ్చు, ఇక్కడ ఉంచుకోవచ్చు బ్యాగ్. బ్యాగ్స్ అయితే ఇక్కడ మనం అక్కడైతే పెట్టేసాము, మనం జూతా అయితే అక్కడ ఉంచామన్నమాట. ఇప్పుడు బ్యాగ్లు అయితే ఇక్కడ ఉంచేద్దాం. ఉంచేసి ఇక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్ళాలి. చూసారు కదా ఇక్కడ లాకర్స్ అని ఉన్నాయి. ఈ ఏరియా ఇక్కడ నుంచి వస్తే సీదా ఈ ఏరియాలోకి వస్తే లాకర్స్ ఉంటాయి అన్నమాట. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. లోపల అనమాట నెక్స్ట్ లెవెల్ అండి. మీరైతే లోపల దర్శనం చేయాలనుకుంటే నేను నాకైతే ఆ ఒక్క ఒక అరగంట అండి ఏడుపు వచ్చింది. మీకైతే చూపిస్తాను చూడండి. సేమ్ ఇదే అనమాట. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చూసారు కదా, మనకైతే లోపల అయితే ఫోన్ అలౌడ్ లేదు. అందరు చూస్తుంటే అందరూ ఒక్కసారి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫ్రంట్లో జమా ఇస్తే బ్యాక్ సైడ్లో మనం తీసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్లో ఇక్కడ అలౌడ్ లేదంటారు, వీడియో తీయొచ్చు. కొంతమంది మనకు చూసి అనమాట కొంతమంది అలా అవుతుంటారు. మనం అవన్నీ పట్టించుకోకూడదు, మనం అవన్నీ పట్టించుకోకూడదు. మంకీస్ చూసారు కదా, నిన్నటి నుంచి ఏం తినలేదు కదా, ఆకలేస్తుంది. ముందు ఏదైనా తినేద్దాం. మీద అయితే రెస్టారెంట్ ఉందన్నమాట, మీదకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూద్దాం. వన్ ఫార్టీకి అయితే వన్ ఫార్టీకి అయితే ఆర్డర్ ఇచ్చాను ఒక థాలీ. చూద్దాం ఏమేమి వస్తాయో. చూసారు కదా, దాల్ ఫ్రై, దో సబ్జీ, చా తవా రొట్టి, రైస్, సలాడ్, అచార్. వన్ ఫార్టీ మీద అయితే అన్నీ వస్తాయన్నమాట. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో. తినేసి అయితే ఇప్పుడైతే వేరే దగ్గరికి వెళ్ళడానికి ప్లాన్ వేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, చూద్దాం. రైస్, దాలి, వెజ్ రెండు సబ్జీ. అది ఇక్కడైతే ఇటు సైడు ఇటు సైడ్ అయితే తలనీలాలు ఇస్తున్నారు అనమాట పిల్లలకి. ఫ్రెండ్స్, మార్నింగ్ దర్శనం అయిపోయింది కాబట్టి పర్లేదు. ఇప్పుడు చూడండి మధ్యాహ్నం ఎంత లైన్ ఉందో, ఆ చివరి వరకు లైన్ ఉందన్నమాట. ఇప్పుడైతే అన్నీ బంద్ చేస్తారనమాట. మనం ఈ సాయంత్రం అయితే వచ్చి మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోతున్నాను అనమాట నేను. రూమ్కి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అయ్యాయి అనమాట. సాయంత్రం అయితే నాలుగు గంటలకి ఇలాగా బయలుదేరి మళ్ళీ వద్దాం. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి రూమ్ నుంచి వచ్చాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇదనమాట కనక్ భవన్. ఇదే అనమాట కనక్ భవన్. చూడాల్సిన ప్లేస్లో ఇదొకటి. చూసారు కదా, లోపల అయితే ఎలా ఉందన్నమాట కనక భవన్. దర్శనం అయితే చేసుకున్నాం కదా, మీరు కూడా చేసుకున్నారు అనుకుంటా దర్శనం కూడా. ఇక్కడైతే రాముని పాదాలు ఉన్నాయన్నమాట, చూసారు కదా. దశరథ్ మహల్, దశరథ్ మహల్ అయితే మనం మార్నింగ్ వచ్చినట్టు ఉన్నాం. అయితే అప్పుడు మేము వస్తాడికి బంద్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి దర్శనం చూద్దాం దశరథ్ మహల్ ఎలా ఉంటుందో. ఎంట్రన్స్లో అయితే చూడండి ఎలా అనమాట ఎంట్రన్స్. లోపలికి వెళ్తే దశరథ్ మహల్ అయితే ఎలా ఉంటుంది లోపల. దశరథ్ మహల్ ఇది చూసారు కదా.
నెక్స్ట్ అయితే లతా మంగేశ్వర దగ్గరికైతే వెళ్దాం, వెళ్ళడానికైతే వెళ్దాం అక్కడికి. దాని తర్వాత ఆరతి అయితే ఉంటుంది. ఆరతి అయితే ఇస్తారు కదా నదికి, సరియు నదికి ఆరతి ఇస్తారు. ఆ టైంకి అయితే వెళ్ళిపోతే సరియు ఘాట్కి అయితే వెళ్తున్నాం. అక్కడ ఆరతి ఇస్తారు అనమాట. ఆరతి అంటే ఇప్పుడు కాదు, సెవెన్ ఓ క్లాక్ ఇస్తారు. అయినప్పుడు కూడా మనం టైం ఉంది, అయినప్పుడు కూడా కొంచెం ముందెళ్ళి మనం అక్కడున్న వ్యూని అయితే కొంచెం ఎంజాయ్ చేద్దాం. ఆరతి ఇస్తారు, సిక్స్ థర్టీకి ఆరతి ఇస్తారు అనమాట. ఇంకా టైం అవ్వలేదు. అంటే కూర్చొని కూర్చొని అయితే నాకు కాల్ పట్టేసాయి, ఎందుకంటే ముందే వచ్చాను కాబట్టి ఆరతి టైంకి మనం ఉంటే బాగుంటుందని వచ్చాను అనమాట. మీకైతే చూపించడానికైతే అంత కొంచెం వ్యాంగే వచ్చాను అనమాట. కూర్చున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది అనమాట కూర్చొని. కాలు అయితే నొప్పి కొట్టేసాయి, లేచి అయితే ముందుకు వచ్చాను.
श्री राम लला सरकार हनुमान महाराज की, श्री नागेश्वर नाथ की, श्री शनिदेव महाराज की, श्री बाबा अमरनाथ बर्फानी की, श्री वैष्णो महारानी की, श्री जालपा मैया की जय। जय सीताराम। दुख हर दारिद्र कष्ट हर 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 महादेव। जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, आप सभी लोग प्रेम से प्रसाद को पाके जाए।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
हमारी पुष्पांजलि मया दत्ता गृहाण परमेश्वरी।
हाँ, लेकिन दूर से चप्पल उतार के। गाइस ఇక్కడైతే ఆరతి అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇప్పుడు అయితే అందరూ వెళ్ళిపోతున్నారు.
గాయస్ అయితే ఈవినింగ్ అయితే చూపించాను కదా అక్కడ ఈ దగ్గర, ఇక్కడ చూసారు కదా ఇప్పుడు ఎలా ఉందో చూసారు కదా లైటింగ్లో. ఈయన ఈవినింగ్ టైం అయితే అంత లైటింగ్ లేదు, ఇప్పుడైతే చాలా బాగుందన్నమాట ఈ టైం అప్పుడు. గాయస్ ఫైనలీ అయితే ఈ బండి ఎక్కాను అనమాట. ఎలాంటి బళ్ళు ఎయిర్పోర్ట్లో కానీ నేను మళ్ళీ పార్క్లో అయితే చూశాను ఇలాంటి బండి, మళ్ళీ ఇప్పుడు Ayodhya లో చూస్తున్నాను. బండి అయితే చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా. మీకు నైట్ రామ మందిర్ దగ్గర అయితే వ్యూ అయితే ఎలా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. గాయస్ ఫైనలీ అయితే రూమ్కి వచ్చానమాట. పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాను, దర్శనం అని అదే అని ఇదని. ఆర్డర్ ఇచ్చాను అనమాట ఫుడ్, అది వచ్చేస్తుంది. రూమ్కి వచ్చాను ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను కదా, ఫుడ్ అయితే వచ్చేసింది అనమాట.
ఇక్కడ ఫుడ్ ఆర్డర్ ఎక్కడైనా నేను మార్నింగ్ తిన్నాను ఫుడ్ బయట రెస్టారెంట్లో, అక్కడ కూడా మనకి రొట్టి ఇస్తారు, దాంతోపాటు చావల్ Daliy రైస్ అన్నీ ఉంటాయి. ఇది కామన్ అండి, మనం వెజ్ థాలీ అడిగినా.
రొటీ ఉంటుంది ఇక్కడ. నేనైతే నేనైతే అక్కడ తిన్నాను.
ఇప్పుడైతే ఫుడ్ వచ్చేసింది కదా, ఇప్పుడైతే తినేసి కర్రీ, ఇది దుంపలు ఇది అనమాట, ఇది దాలు, ఇది సలాడ్, ఇది రైస్, ఇది పిచ్చరు, ఇది అసారు చట్నీ. ఇది నేనైతే దోయి తెచ్చుకున్నాను అనమాట, పెరుగు పెరుగు తెచ్చుకున్నాను, ఎందుకంటే పెరుగు తింటే కొంచెం కడుపుకి మంచిదని, పెరుగు తింటే కొంచెం మంచిదని అయితే పెరుగు తెచ్చుకున్నాను నేనే. బాగుంది.
గాయస్ ఫైనల్ అయితే అయితే తినేసాం కదా, ఇప్పుడైతే పడుకోవాలి, చాలా నిద్ర వస్తుందన్నమాట. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.